ఓకే, యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే అంత ఈజీ అయితే కాదు అని చెప్పి. మనీ విషయానికి వస్తే మాత్రం నాకైతే ఇప్పుడు నాకు ఫుల్ monitization అయిపోయింది. నాకు ఒక్కటే వీడియోకి five thousand hours watch hours వచ్చింది. ఇది నాకు లక్కే. చాలా మందికి ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్కి monitization అనేది ఒక బిగ్ టాస్క్. నేనైతే అసలు ఫుల్ monitization మొత్తం సిక్స్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుండే. నా వీడియోస్ కూడా అసలు స్టార్టింగ్ నుంచే మిలియన్స్లలో పోతూ ఉండే కావచ్చు. అంత ఫన్నీ వీడియోస్, అంత కంటెంట్ ఇచ్చేదాన్నేమో అనుకునేదాన్ని నేను. నువ్వు ఎంత కష్టపడతావో అంత నీకు రిజల్ట్ వస్తుంది. నువ్వు ఒకవేళ నా యూట్యూబ్ జర్నీ కావాలంటే మాత్రమే నేను ఖచ్చితంగా చేస్తా. కామెంట్ చేయండి. ఒక్క కామెంట్ వచ్చినా నేను నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్. నెక్స్ట్ సెకండ్ నాకు అప్రూవ్ అని పడ్డది. అప్పుడు నా మనసు ఎంత హ్యాపీగా ఉన్నదో. చాలా మందికి యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో అనేది మొత్తం ఫిలప్ చేసిన ఎమ్మటే వాళ్ళకు అప్రూవ్ అయిపోతుంది. కానీ hi guys, this is a friend, you are watching Ira vlogs. Finally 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 నాకైతే ఫుల్ monitization అయితే అయిపోయింది. చాలా కష్టం తర్వాత, చాలా వెయిటింగ్ తర్వాత నాకైతే ఫుల్ monitization అయిపోయింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉండే. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫెబ్ ఫైవ్కి స్టార్ట్ చేసిన. నాకు యూట్యూబ్ హాఫ్ monitization అనేది సెప్టెంబర్లో అయింది. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి అయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్లో నా ఫుల్ monitization అయితే అయిపోయింది. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అన్ని వీడియోస్లలో చూస్తూ ఉండే, ఆ monitization అయిపోయింది, ఇంత కష్టం తర్వాత monitization అయింది అని చెప్పి యూట్యూబ్ యూట్యూబ్లో చూస్తుండే, అహే వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. నేనైతే అసలు ఫుల్ monitization మొత్తం సిక్స్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుండే. నా వీడియోస్ కూడా అసలు స్టార్టింగ్ నుంచే మిలియన్స్లలో పోతూ ఉండే కావచ్చు. అంత ఫన్నీ వీడియోస్, అంత కంటెంట్ ఇచ్చేదాన్నేమో అనుకునేదాన్ని నేను. ఎప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీ వరకు నేను స్టార్టింగ్లో అనుకుంటుండే, నాకు ఆల్రెడీ వీడియో ఎడిటింగ్ వచ్చు, నేను వీడియో ఎడిటింగ్ చేయగలను, నాకు మంచి మంచిగా వీడియో ఎడిటింగ్ చేస్తాను నేను, నా వీడియోస్ ఎడిటింగ్కే నాకు మంచి వ్యూస్ వస్తాయి, నేను మంచి కంటెంట్ ఇవ్వగలుగుతా అనే మైండ్ సెట్తోనే నేను ఉండేదాన్ని. ఎప్పుడైతే ఫస్ట్ వీడియో తీసి అప్లోడ్ చేసినో అప్పుడే నాకు అర్థమైపోయింది, ఓకే యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే అంత ఈజీ అయితే కాదు అని చెప్పి. ఇప్పుడు చూసేటోళ్ళు కూడా అనుకుంటా ఉంటారు monitization ఏంది, నేను monitization అది నేను అసలు ఒక ఫైవ్ మంత్స్లో సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేయగలుగుతా అనుకుంటారేమో, కానీ అస్సలు జరగదు అట్లా. నువ్వు ఎంత మంచి కంటెంట్ ఇవ్వు, నీకు కొంచెమన్నా లక్ ఉండకపోతే అది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు కూడా monitization అసలు కాని కూడా కాదు. నాకు నాకు కూడా లక్ వచ్చింది. నాకు ఒక్కటే వీడియోకి five thousand hours watch hours వచ్చింది. ఇది నాకు లక్కే. అట్లనే ఎవరికైనా ఒక లక్ అనేది తగలాలి, అప్పుడే మనకు monitization అవుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొంత కొంతమందికి ఇప్పటి వరకు కూడా కొంత కొంతమందికి ఏడు వందల వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వాళ్ళకు హాఫ్ monitization కానీ ఫుల్ monitization కానీ అయ్యి ఉండదు. ఎందుకంటే వాళ్ళకు కొంచెం కూడా లక్ లేదు గాయస్. నువ్వు ఏ ప్రొఫెషన్ని ఎంచుకున్నా కూడా నీకు ఖచ్చితంగా కొంచెమన్నా లక్ ఉండాలి. నేను యూట్యూబ్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫెబ్ ఫైవ్కి స్టార్ట్ చేసిన. ఫెబ్ ఫైవ్కి స్టార్ట్ చేసి నేను ఫస్ట్ వీడియో అనేది ఫెబ్ సెవెన్కి అప్లోడ్ చేసిన. అప్పుడే నాకు అర్థమైపోయింది ఇంకా యూట్యూబ్ అనేది అంత ఈజీ అయితే కాదు, నువ్వు ఎంత కష్టపడతావో అంత నీకు రిజల్ట్ వస్తుంది. నువ్వు నాకు కొన్ని వీడియోస్లో చూసి చూసి కూడా నాకు అసలు వదిలేయాలన్నంత బాధ వేసేది. ఎందుకంటే అసలు యూట్యూబ్ కొంచెం మంచి కంటెంట్ ఇచ్చినా కూడా అసలు అది యూట్యూబ్ వ్యూస్ రాకపోయేది, అసలు రీచ్ పోకపోయేది. అట్లా నేను చాలా ఫీల్ అయిపోయేదాన్ని. ఒకవేళ నా యూట్యూబ్ జర్నీ కావాలంటే మాత్రమే నేను ఖచ్చితంగా చేస్తా.
కామెంట్ చేయండి. ఒక్క కామెంట్ వచ్చినా నేను నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. అసలు నా monitization మొత్తం కావడానికి నాకు దాదాపు సంవత్సరంన్నర పట్టింది. చాలా మందికి కొంతమందికి సిక్స్ సిక్స్ మంత్స్లో ఫుల్ monitization అయిపోతుంది. కొంతమందికి ఇప్పుడు మీరు చూసే ఉంటారు టూ మంత్స్లో కూడా ఫుల్ monitization అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమందికి చాలా కష్టపడాలి. అట్లనే నా నేను కూడా చాలా కష్టపడే వచ్చిన. అసలు ఫుల్ monitization అనేది అయ్యింది అంటే అది ఎంత కష్టపడితే అవుతుందో అవుతుందో ఇప్పుడు అర్థమైంది నాకు. యాక్చువల్గా చాలా మందికి ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్కి monitization అనే monitization అనేది ఒక బిగ్ టాస్క్. దాని తర్వాతనే మనకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఈ టాస్క్ని మనం ఫస్ట్ కంప్లీట్ చేయాలి. నేను ఇది చేయడానికి నేను చాలానే సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. నాకు ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నాకు సబ్స్క్రైబర్స్ అసలు రాకపోయేది. నేను ఎంత షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినా నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు. లాస్ట్కు లాస్ట్కు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇప్పుడు నాకు ఫుల్ monitization అయిపోయింది. కానీ నేను మధ్యలో నేను హాఫ్ monitization అయితే చేసిన తర్వాతకి మనం గూగుల్ యాడ్సెన్స్ ఇవ్వాలి కదా, మనం యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో కూడా ఫిల్ చేయాలి. నేను ఇదంతా ఫుల్ monitization అయిపోయినాక ఎందుకులే అని చెప్పేసి హాఫ్ monitization అయిపోయిన తర్వాతకి నేను ఇదంతా చేసేసిన. గూగుల్ యాడ్సెన్స్, ఈ యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో ఇవన్నీ కూడా అప్పుడే చేసిన. కానీ నాకు యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో దగ్గర పెద్ద తలకాయ నొప్పి అయింది. చాలా మందికి యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో అనేది మొత్తం ఫిలప్ చేసిన ఎంబటే వాళ్ళకు అప్రూవ్ అయిపోతుంది. కానీ నాకు ట్వంటీ డేస్ పట్టింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ దగ్గర దగ్గర నెల పట్టింది. ఇక అవుతుందో ఈగ అవుతుందో ఈగ అవుతుందో అని చూసి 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 నాకు పిచ్చిలేసింది. అన్ని వీడియోస్ చూసినా నాకు ఇంకా అయితే లేదని చెప్పి యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియో చూసిన, కానీ ఏది వర్కౌట్ కాలే. లాస్ట్కి నాకు ఒక్కసారి మళ్ళీ ఒకసారి మొత్తం తీసేసి మళ్ళీ ఫిల్ చేద్దామని ఒక రెండు మూడు సార్లు ఫిల్ చేసిన. ఒక్కటి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పేరు అనేది మనం అన్నిటి దగ్గర ఒకటే పేరు ఇవ్వాలి. ఆ పేరు పేరు అనేది వేరు వేరు ఇచ్చినాం అనుకో నీకు ఖచ్చితంగా తీసుకోదు. మళ్ళీ నీకు పాన్ కార్డులో ఎట్లుంటుందో అట్లనే ఇవ్వాలి. అంటే నువ్వు ఏదైతే అప్లోడ్ చేస్తావో పాన్ కార్డా, ఓటర్ ఐడి కార్డా, ఏదైతే అప్లోడ్ చేస్తావో దాంట్లో ఎట్లుంటుందో నువ్వు నేమ్ కూడా అదే పెట్టాలి. అట్లయితేనే నీకు అప్రూవ్ అవుతుంది. నేను నాకు అది తెలియక నేను నాకు నాకు నచ్చిన పేరు, నాకు ఇష్టమైన పేరు నేను పెట్టేసిన. అంటే ఆఫ్రిన్ మొహమ్మద్ అని పెట్టేసిన. దానికి అది అసలు అప్రూవే చేయలేదు. ట్వంటీ ఫైవ్ డేస్ అంటే దగ్గర దగ్గర వన్ మంత్ తీసుకునేది. నాకు పిచ్చి లేసేది. నాకు అసలు ఎంత ట్రై చేసినా అది కాలేదు. నెక్స్ట్ ఇంకా నేను చూసి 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 మొత్తం అంతా తీసేసి మళ్ళీ యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో ఫామ్ని మళ్ళీ ఫిల్ చేసిన. నెక్స్ట్ సెకండ్ నాకు అప్రూవ్ అని పడ్డది. అప్పుడు నా మనసు ఎంత హ్యాపీగా ఉన్నదో. ఎవరు చెప్పేటోళ్ళు లేరు కాబట్టి మనకు చాలా, నాకైతే చాలా ఇబ్బంది అయిపోయేది. యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో కూడా కన్ఫర్మ్ అయిపోయింది. గూగుల్ పిన్ గురించి నేను వెయిట్ చేసిన. కానీ నెక్స్ట్ నాకు అర్థమైంది ఏంటంటే గూగుల్ పిన్ ఇప్పుడే రాదు, నీకు టెన్ ఫుల్ monitization అయిపోయి టెన్ డాలర్ తర్వాత మనం గూగుల్ పిన్కి అప్లై చేసుకుంటామని చెప్పి నాకు అప్పుడు అర్థమైంది. ఓకే అని చెప్పేసి నేను మెల్లగా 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 వీడియోస్ చేసుకుంటూ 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 ఇప్పటి వరకు అయితే వచ్చిన నేను నేను ఇందులో యూట్యూబ్ జర్నీ అయితే షేర్ చేసుకోదలుచుకోలేదు. మీకు ఒకవేళ కావాలంటే మాత్రం వేరే వీడియోలో యూట్యూబ్ జర్నీ షేర్ చేస్తాను. కానీ ఏది కూడా మనకు అంత ఈజీగా రాదు. యూట్యూబ్ అనేది చాలామంది ఆ యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం, మనకు తొందరనే సక్సెస్ వస్తుంది అని మాత్రం అస్సలు ఊహించుకోకండి. మీ కంటెంట్ కూడా ఉండాలి ఒకటి. నువ్వు కంటెంట్ మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. నాకు దగ్గర దగ్గర త్రీ ఫార్టీ వీడియోస్కి నాకు monitization అయింది. యాక్చువల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యూట్యూబ్ అనేది అంత ఈజీ అయితే కాదు. ఈజీగా మనం monitization అయిపోతే మా ఈజీగా పైసలు సంపాదించుకోవచ్చు అనుకుంటే మాత్రం ఇలా అడుగు పెట్టకండి. ఎందులోనైనా కొంచెం కష్టపడాలి, కష్టపడగలుగుతాం అనుకుంటేనే ఇందులో అడుగు పెట్టండి. లేకుంటే మాత్రం మీరు స్టార్ట్ చేయకపోవడమే బెస్ట్ అని నా నా ఒపీనియన్. మనీ విషయానికి వస్తే మాత్రం నాకైతే ఇప్పటివరకు ఏ మనీ రాలేదు. అంటే మనకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్గా ఉంది, మనకు మనీ అనేది జనరేట్ అవ్వదు. నాకు ఇంకా హండ్రెడ్ డాలర్స్ కానీ ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ మనీ అనేది ఇప్పుడే స్టార్టింగ్ అవుతుంది. నేను ఎందుకంటే లాంగ్ వీడియోస్ చాలా తక్కువ అప్లోడ్ చేసిన, మొత్తం షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసిన కాబట్టి నాకు ఇంకా డాలర్స్ అనేది జనరేట్ అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడే మెల్లమెల్లగా జనరేట్ అవుతున్నాయి. నాకు మనీ జనరేట్ అయ్యి నా చేతిలోకి మనీ పడ్డ ఎంబటే మనీ పట్టుకొని వీడియో తీస్తా. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మనం దాదాపుగా monitization లో చేసే మిస్టేక్స్ ఏంటంటే యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో దగ్గర చాలా మందికి యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో అనేది అప్రూవ్ కాదు, ఇన్ ప్రోగ్రెస్లోనే ఉంటుంది. ఒకవేళ ఇన్ ప్రోగ్రెస్ ఉండి నే నాకు తెలిసింది అయితే పేరు దగ్గరనే చాలా మంది మిస్టేక్ చేస్తారు. ఆ పేరు అనేది మీరు మీరు అందులో పాన్ కార్డ్ అన్న పెడతారు, లేకుంటే ఓటర్ ఐడి కార్డ్ అన్న పెడతారు. ఆ కార్డులో మీ నేమ్ ఎట్లుందో మీరు పైన పేరు కూడా అదే అట్లనే రాయాలి. అట్లయితే మీకు అప్రూవ్ అవుతుంది. మీరు ఒకవేళ యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో డీటెయిల్స్ కావాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, చాలా ఉన్నాయి యూట్యూబ్ ఛానల్లో. నేను ఫాలో అయిన టెక్ ఛానల్స్ అయితే మధు అన్న టెక్ ఛానల్ అను, నెక్స్ట్ మాధురి గారి tech channels. So that is my monetization journey. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ నా యూట్యూబ్ జర్నీ కూడా కావాలంటే కామెంట్ చేయండి. Bye guys.